రేవంత్ రెడ్డి Vs కాంగ్రెస్ ఎమ్మెల్యే మదన్మోహన్ రావు. రేవంత్ రెడ్డి మీద నమ్మకం లేదనే ధోరణిలో ముఖ్యమంత్రి పరువు తీస్తూ నా నియోజకవర్గానికి వంద కోట్లు కావాలని వరల్డ్ బ్యాంకు లేఖ రాసిన కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు ఇప్పుడీ విషయం పొలిటికల్ సర్కిల్స్లో సంచలనంగా మారింది. ఇటీవల కురిసిన భారీ వర్షాల వల్ల ఎల్లారెడ్డి నియోజకవర్గం పూర్తిగా దెబ్బతిందని, ప్రకృతి విపత్తు పరిహారం కింద వంద కోట్లు ఇవ్వాలని ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు డిమాండ్. సొంత ప్రభుత్వం మీద నమ్మకం లేక ఎమ్మెల్యే మదన్ మోహన్ వరల్డ్ బ్యాంకు లేఖ రాశాడనే అని చర్చ జరుగుతోంది. ఇది కూడా సొంత ప్రభుత్వంపై కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, దొంతి మాధవరెడ్డి, అనిరుద్ రెడ్డి, మందుల సామ్యల్ లాంటి కాంగ్రెస్ అసంతృప్త ఎమ్మెల్యేల మాదిరిగా ఒక రకమైన తిరుగుబాటులా ఉందంటూ నెటిజన్ల కామెంట్స్. కొసమెరుపు ఏమిటంటే వరల్డ్ బ్యాంక్ ప్రభుత్వాల నుండి వినతులు తీసుకుంటుందే తప్ప ఇలా ప్రజాప్రతినిధుల నుండి వినతులు తీసుకోదు. కానీ ముఖ్యమంత్రి మీద కోపంతోనే ఇదంతా చేస్తున్నట్లు గాంధీభవన్లో పెద్ద టాక్.